చిత్తూరు జిల్లా కుప్పం వైసీపీపై ప్రతీకారం తీర్చుకున్న టిడిపి. కుప్పం మున్సిపల్ చైర్మన్ టిడిపి వశం. నేడు జరిగిన కుప్పం మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో చైర్మన్గా ఎన్నికైన టిడిపి అభ్యర్థి సెల్వరాజ్. టిడిపి అభ్యర్థికి పదిహేను ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి తొమ్మిది ఓట్లు మాత్రమే వచ్చాయి. పసుపుమయమైన కుప్పం అంబరాన్నంటిన టిడిపి సంబరాలు. స్థానిక ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్సీ, చైర్మన్ పార్టీ కార్యాలయం వరకు భారీగా ర్యాలీగా వచ్చారు.
ఒక పండుగ రోజు. గత ప్రభుత్వంలో అరాచకాలు చేసి దొడ్డిదారున కుప్పం మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీ గెలిస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధిని చూసి మేము ఆయనతోటి నడుస్తామని చెప్పని అందరూ వస్తే, జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సెల్వరాజు గారు ఈ రోజు కుప్పం తెలుగుదేశం పార్టీ మున్సిపల్ చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ రోజు మనం చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక గిఫ్ట్ లాగా అందజేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మే రెండో తారీఖున అమరావతిలో మళ్లీ శంకుస్థాపన చేసే ముందు అంతకన్నా పెద్ద గిఫ్ట్ మనం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఎన్నికల్లో దెబ్బలు తిన్న ప్రతి కార్యకర్తకి ఈ రోజు సమాధానం చెప్పే రోజు వచ్చిందని కూడా తెలియజేస్తూ, ఆ రోజు మున్సిపల్ ఎన్నికల కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి, నాయకుడికి అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారిని మద్దతు తెలుపుకు తీసుకుంటూ కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి వారు వన్ సైడ్ లాగా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఉండాలని చెప్పనేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, దీనికి సహకరించిన ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పిఎస్ మునిరత్నం గారిని కూడా ఇప్పుడు అక్కడికి వెళ్ళి.